Welcome back to our channel Bezawadian Cooking Corner. Hi అండి, నేను మీ సునీత. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన వీడియోలో మా టెర్రస్ పైన వచ్చిన రెండు ఆకుకూరలతో కర్రీని అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. అవేంటో చూపిస్తాను. ఈ రెండు రకాల ఆకుకూరల్లో ఫస్ట్ది వచ్చి చుక్కకూర అండి. ఈ చుక్కకూరని అయితే ఇంతకుముందు నేను కట్ చేశాను అనమాట. మళ్ళీ సెకండ్ టైము చక్కగా వచ్చిందండి. ఇప్పుడు ఈ ఆకుకూరని కట్ చేసుకుంటున్నాను. ఇదిగోండి, చూశారు కదా, ఈ చుక్కకూర అయితే ఎంత వచ్చిందనమాట. మన నెక్స్ట్ ఆకుకూర వచ్చి గోంగూర అండి. ఈ గోంగూర మొక్కలను అయితే నేను కట్టలు కొని తెచ్చినప్పుడు ఆకంతా కట్ చేసుకున్న తర్వాత ఈ మొక్కలు నాటానండి. చూసారు ఎంత బాగా వచ్చాయో. ఇప్పుడు ఈ గోంగూరను కట్ చేసుకుందాము. ఈ విధంగా రెండు ఆకుకూరల్ని కట్ చేసుకున్నాను కదండి. ఇప్పుడు రెండిటికి ఎరువిస్తాను అనమాట. మళ్ళీ 15 రోజులకి చక్కగా ఆకుకూర మనకి రెడీ అయిపోతుంది. ఈ విధంగా బయట కొనే పని లేకుండా చక్కగా మన గార్డెన్లోనే పెంచుకోవచ్చండి ఆర్గానిక్గా. చాలా బాగుంటుంది కదా. ఇదిగోండి, గోంగూర అయితే ఎంత వచ్చిందనమాట. రెండు ఈక్వల్గా వచ్చాయండి. ఈ రెండింటి కాంబినేషను చాలా బాగుంటుందండి. చుక్కకూర కూడా పుల్లగా ఉంటుంది కాబట్టి, గోంగూర పుల్లగా ఉంటుంది కాబట్టి రెండు కాంబినేషన్లో ఎండు మెత్తలేసి ఈ కర్రీని అయితే నేను ప్రిపేర్ చేస్తున్నానండి. చాలా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇప్పుడు ఈ కర్రీని అయితే సింపుల్ వేలో నేను ఎలా చేసుకుంటానో ఆ విధంగా చేసి చూపిస్తాను. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే కనుక ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికోసం ముందుగా ఒక డిష్ తీసుకొని ఇందులో ముందుగానే తరిగి పెట్టుకున్న 2 ఉల్లిపాయలు, 2 టమాటోలు, 2 పచ్చిమిర్చి కూడా వేసుకోవాలండి. పచ్చిమిర్చి అయితే లేవన్నమాట, అందుకే వేయలేదు. ఆ తర్వాత ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని ఇప్పుడు ఇందులో హాఫ్ స్పూను పసుపు, ఒక స్పూన్ కారం, ఒక 5 స్పూన్ల వరకు ఆయిల్ కూడా వేసుకొని గరిటతో ఒకసారి కలుపుకోవాలండి ఈ విధంగా. ఆ తర్వాత పావు టీ స్పూన్ ఉప్పు కూడా వేసుకొని ఒక గ్లాస్ వాటర్ పోసుకొని ఇప్పుడు గరిటతో నీట్గా ఒకసారి కలిపేసుకొని దీన్ని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మరొక పాత్ర తీసుకొని ముందుగా మనం తీసి పెట్టుకున్న ఆకుకూరల్ని శుభ్రంగా 2-3 సార్లు కడుక్కొని సన్నగా తరిగి పెట్టుకున్నానండి. ఈ ఆకుకూరని డిష్లో వేసేసుకుందాము. ఇప్పుడు దీనికి తగినట్లుగా ఒక హాఫ్ స్పూన్ కారం, హాఫ్ స్పూన్ పసుపు, అలాగే కొంచెం ఆయిల్ కూడా వేసుకొని కొంచెం వాటర్ పోసుకొని దీన్ని కూడా మూత పెట్టుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని రెండింటిని స్టవ్ మీద పెట్టుకొని 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. 10 నిమిషాల తర్వాత ఈ ఉల్లిపాయ, టమాటో సగం వరకు ఉడికిపోతాయండి. ఇప్పుడు ముందుగానే నానబెట్టి ఉంచుకున్న ఎండు మెత్తల్ని 2-3 సార్లు నీట్గా కడిగేసుకొని ఇందులో వేసేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఒకసారి గోంగూర ఎలా ఉందో చూద్దామండి. చూశారు కదా, మంచిగా ఉడికిపోయిందనమాట. ఇప్పుడు గోంగూరను తీసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు పక్కనే ఉన్న ఈ కర్రీ ఎలా ఉందో చూద్దామండి. చూశారు కదా, దగ్గరగా అయిపోయి ఆయిల్ సపరేట్ అవుతుంది. ఇప్పుడు ముందుగానే రుబ్బి పెట్టుకున్నానండి ఆ గోంగూరని ఇందులో వేసేసుకోవాలి. ఆ తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకున్నానండి. ఇంతకుముందు కొంచెం వేసాను కదా, ఇప్పుడు మిగిలింది కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు ఒకసారి ఈ కర్రీ అంతా కలిసేటట్లుగా నీట్గా కలిపేసుకొని ఒక 5-10 నిమిషాల పాటు చిన్న మంట మీద ఉడికించుకోవాలండి, ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు. ఒక 10 నిమిషాల తర్వాత చూద్దామండి. చూశారు కదా, చక్కగా ఆయిల్ సపరేట్ అయ్యి నీట్గా ఉడికిపోయింది. ఇప్పుడైతే కర్రీ ప్రిపేర్ అయిపోయిందండి. ఇంక స్టవ్ ఆఫ్ చేసుకుందాము.
ఇంతేనండి, సింపుల్ వేలో చుక్కకూర గోంగూర ఎండు మెత్తల కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా చేశాను కదండి. నేను చేసిన విధానం మీకు నచ్చిందా అండి? నచ్చినట్లయితే డెఫినెట్గా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ రోజుకి ఇంతేనండి రెసిపీ. మరో మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే కనుక ప్లీజ్ ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you అండి.